రెండు వందల గ్రాముల మసాలా సరిపోతాయి ఇలా కాదా అంత ఈయన కూరణితే వీళ్ళు హెలికాప్టర్లు లెక్కి తిరగొచ్చు కానీ బీసీలు మాత్రం హెలికాప్టర్ పోకూడదు హెలికాప్టర్ వాడకూడదా ఇల్లు పట్టిదారులా దానికి ఈ మధ్యలో మన చింతపండు నవీన్ టామండ్ కాడ గద్ద మీద గొంగడేసుకుని ముచ్చట్లు చెప్పేటోడు వెనకటి ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు బీసీలు బీసీలు రెడ్డిలు రెడ్డి లని రెడ్డి తిడుతున్నాడు ఆ పిచ్చోనికి తెలియదు ఏంటంటే రెడ్డిలలో కూడా పేదలు చాలా మంది ఉన్నారు అండ్ అదే రెడ్డిల దగ్గర సంకన ఆయన ఇలా ఎమ్మెల్సీ అయ్యిండు ఎమ్మెల్సీ అయిన తర్వాత ఇప్పుడు మేము బీసీలము హెలికాప్టర్ ల పోడు కాదు కొంటామంటున్నాడు అరే కొనుడు కాదు నైనా హెలికాప్టర్ ఫ్యాక్టరీ నైనా కానీ నీ అవకాధ ఏంది నువ్వు పోయింది నువ్వు ఏడికెళ్ళి వచ్చినావు మలయా నువ్వు ఎంత మందిని మోసం చేసి వచ్చినావు ఈడి వరకు ఏడికి వచ్చినావు నీ గొంగడి ఏడికి పోయింది నీ గద్దె గద్దే ఏడికి పోయింది నువ్వు ఇలా ఎమ్మెల్సీ వెళ్లయినావు మలయా నుండె మీరు చేపెట్టుకుని చెప్పరా నాయన అదే రెడ్డిల సంకనాకి ఇంకేమేమో చేసి నువ్వు ఈ వరకు వచ్చినావు మల్లయ్య ఇవాళ్ళు వచ్చి నువ్వు ఏదేదో ఉంటా అంటే ఎందుకు నాయన నువ్వు తిట్టుడు రెడ్డిలలో కూడా పేదలు చాలా మంది ఉన్నారు బీసీల గొప్పలు లేరా మల్లయ్య నువ్వే చెప్పు ఎంత మంది బీసీల కరోడు వందల కోట్ల ఆస్తులు ఉన్న బీసీలు లేరా మల్లయ్య ఏం మాట్లాడుతూ నాయనాను అబద్దాలు మాట్లాడు ఆపుకో మల్లయ్య బీసీ వర్గానికి చెందిన ప్రతి ఒక్కరు నీ మీద అనుమానిస్తనే ఉంటారు ఎందుకంటే నీ అవకాదు నువ్వు ఏడికెళ్ళి ఏడుకొచ్చు మీ బాంచన్ మీ బాంచన్ ఒక్క చాయ్ పైసలు అని బిచ్చ మడిగిన నువ్వు ఇయాల ఏదో పెద్ద తోపు లెక్క వచ్చేసి మాట్లాడతానంటే ఇవ్వలేనా నమ్ముతారా మళ్ళా రెడ్డిల పేదలు చాలా మంది ఉన్నారు పర్సెంటేజ్ ఎక్కువ తక్కువ ఉండొచ్చు గంతే చాలా మంది పేదలు ఉన్నారు రెడ్డిల కుల కులము అని నువ్వు మాట్లాడుకుంటా పోతే దానితో ఏమో అవుతాదనుకుంటున్నావు కానీ ఇవాళ రేపు అందరు చదువుకున్నోళ్లే అందరికీ తెలుసు ఇలా కుల మత దాని గురించి మాట్లాడితే కులాల గురించి మాట్లాడితే పడేటోళ్ళు ఎవ్వరు లేరు నీయసీ పట్టే బాజ్ దోకే బాజ్ ఎదగాలే వాణివిని ముంచుకుంటే ఎదగాలే అనే నీచి కమీ నాకు ఆలోచన ఉండేటోడు నీయాసోడు ఈ కుల పిచ్చి మాటలు మాట్లాడుకుంటా వాణివిని తిట్టుకుంటా ఏదో చేద్దాం అనుకుంటున్నావు కానీ అట్లా ఇవ్వలు లేరు మల్లయ ఇలా రేపు అందరికీ తెలుసు చదువుకున్నోలే అందరు చదువుకుంటున్నారు అందరూ ఇలా రేపు టీవీల మనం సోషల్ మీడియా చూసుకుంటా అందరూ చాలా ఇంటెలిజెంట్ అందరికి ఎరకైతున్నాయి చదువు రాను లో కూడా సామాజికంగా ఏమైతుంది అనేది అందరికి ఎరకైతున్నాయి ధర్మపురి అరవింద్ గారు ఒక్కసారి చూడు ఆయన వీడియో ఆయన ఏమన్నాడు రెడ్డి గురించి అనేది ఒక్కసారి ఆయన మాటలలో విను ఆయన స్పష్టంగా పబ్లిక్ మీటింగ్ లో చెప్పిండు రెడ్డి అనేటోడు ఒక ఊర్లో ఉంటే కుల మత భేదాలు చూడకుండా ఇవన్ కన్నా సాయం చేసేటోడు ఉంటే రెడ్డి అనేటోడు ఆ ఊర్లో ఉంటే వాడు సాయం చేస్తాడు అనేసి అరవింద్ గారు ధర్మపురి నిజామాబాద్ ఎంపీ ఆయన చెప్పిండు పబ్లిక్ లో చెప్పిండు ఆయన మీ సామాజిక వర్గం ఆయన ఆయననే ఫస్ట్ నీకు వచ్చి జైల్లోకి పోయినప్పుడు ఆయననే నీకు సాయం చేసిండు అప్పుడు బీజేపీ అని పోతీవి బెయిల్ కోసము అరవింద్ గారే నీకు హెల్ప్ చేసిండు బీజేపీ అని పోయి కనుగప్పుకుంటే మళ్ళా తర్వాత కాంగ్రెస్కి వస్తేవి నీ పట్టెబాజీ మాటలు ఇవ్వండి నవ్వేటోడు లేడు మల్లయ్య సో ప్రజల ప్రజలందరూ నేను గమనిస్తూనే ఉన్నారు నువ్వు ఎంత లంగా దోనంబర్ క ఆత్మీయత దోగ్లబాజీ అనేది అందరికీ తెలుసు ఇంకోసారి ఇట్లా మన కులాలు రెడ్డిలు ఛాలెంజ్ చేసుకుంటూ అట్లా మాట్లాడక మల్లయ్య అది మంచిది కాదు మన అందరికి कि मची